ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ అస్సలు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విను. ఇదే నీ జీవితానికి ఆఖరి ఘట్టం. ప్రపంచానికే దుర్గమ్మతో సవాలా. సంవత్సరానికి 80 లక్షలు, నెలకి 6,66,000. అసలు ఏంటి దుర్గమ్మ తల్లి ఏం చెప్పాలి అనుకుంటుంది? ఈ సందేశం పూర్తిగా వింటే తెలుస్తుంది. మరి దుర్గమ్మ తల్లి గారి సందేశం ఏమిటో దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకునే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే ప్రేమ, నమ్మకం, గౌరవం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వీడియోని మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా కింద జై దుర్గమ్మ తల్లి అని కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే, ప్రపంచానికే దుర్గమ్మతో సవాలన. అసలు ఈ మాట వింటుంటేనే చాలా విడ్డూరంగా ఉంది కదా. అంటే ఆదిపరాశక్తి అయిన దుర్గమ్మతో ఎవరైనా కానీ సవాల్ చేయగలుగుతారా? అయితే అసలు ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది? సంవత్సరానికి 80 లక్షలు ఏంటి, నెలకి 6,66,000 ఏంటి? ఇదంతా కూడా మీకు క్లియర్గా తెలియాలి అంటే ఇది ఒక నిజ జీవిత సంఘటన. కావాలి అనుకుంటే కనుక మీరు గూగుల్లో కూడా దీని గురించి సెర్చ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఇతని పేరు ఆన్ డేవిసన్ రాక్ సెల్లర్ అన్నమాట. ఈయన పేరు వచ్చేసి, ఈయన చాలా కష్టజీవి. చిన్న వయసులోనే ఎన్నో కోట్లకి అధిపతి అయ్యారు. అప్పటి రోజుల్లో సరిగ్గా గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ రాయటం లేదా ఇట్లా సోషల్ మీడియాలో అని చెప్పి, యూట్యూబ్ అని చెప్పి ఇలా ఇవి ఏవి కూడా ఉండేవి కాదు. కానీ అతను డబ్బు సంపాదించడంలో వన్ ఆఫ్ the millionaire అంటారు కదా, అటువంటి డబ్బు ఉన్న వ్యక్తులలో మొదటి వ్యక్తి ఆయన. ఆయన పేరే వస్తుందన్నమాట. అంటే దాదాపుగా అతనికి ఒక 23 సంవత్సరాలు వచ్చేసరికే కొన్ని మిలియన్లకే వారసుడు అయ్యాడు. ఇక అలాగే తన యొక్క సంపాదన, తన వయసు పెరుగుతూ వచ్చాయన్నమాట. తనకి ఇంకా 54 సంవత్సరాలు వచ్చాయి. 54 సంవత్సరాలు వచ్చిన తర్వాత అతనికి ఒక జబ్బు చేస్తుంది. ఆ జబ్బు చేసినప్పుడు అతని దగ్గర చాలా ధనం ఉంటుంది కదా, చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి చెప్తాడు. ఎంతోమంది స్పెషలిస్టుల దగ్గరికి వెళ్తారు. ఏ డాక్టర్ని కలిసినా కూడా ఆ డాక్టర్ చెప్పిన మాట ఏంటి అంటే, నువ్వు సంవత్సరం కంటే కూడా ఎక్కువ కాలం బ్రతకవు నాయనా అని చెప్పి చెప్తారన్నమాట. ఇక అతనికి చాలా అయోమయ పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే అతను చనిపోయే విషయం అనేది అతనికి తెలిస్తే ఏ వ్యక్తికైనా కానీ చాలా బాధగా అనిపిస్తుంది. సర్వం కోల్పోతారన్నమాట. ఇక ఎందుకు, ఇక అంతా అయిపోయింది అని ఒక నిరుత్సాహ స్థితిలోకి వచ్చేస్తారు. అతను కూడా అదే స్థితిలో ఉన్నాడు. కానీ సంపాదన అనేది నెల వచ్చేసరికి కొన్ని కోట్లు కోట్లు అనేది వస్తూ ఉంది. అసలు ఈ డబ్బు అనేది నా ఆరోగ్యాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వడం లేదు, నాకు ఈ ప్రపంచంలో వైద్యాన్ని కూడా అందించడం లేదు. ఈ డబ్బు ఏదైతే ఉందో నా ప్రాణాలను కూడా పెట్టలేదు, ఎందుకు ఈ డబ్బు అని చెప్పి అనుకొని తను అంటే తనకున్న ఆస్తి మొత్తాన్ని కూడా వాటాలుగా వేసి కొంత వాటాలను తన పిల్లలకి ఇచ్చి మిగిలినదంతా కూడా ఈ చారిటీలు, ట్రస్టులు, అనాథ శరణాలయాలు, ఇంకా హాస్పిటల్స్కి, ఇంకా ఎవరైతే జబ్బు చేసి వాటికి చికిత్స ఉన్నా కూడా చేయించుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారో వారికి కొత్త కొత్త మెడిసిన్లు కనిపెట్టడానికి ఇలా వీటన్నిటికీ కూడా ఆ ట్రస్టులకి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ యొక్క అంటే అకౌంటెంట్స్ని ఉంటారు, అంటే అకౌంట్లు ఉంటారు కదా, వాళ్ళ కింద పనిచేసే డబ్బులు లెక్క చూసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా పిలిపించి వారందరికీ కూడా ఇదంతా కూడా అప్పచెప్తాడన్నమాట. ఇక అంతా అప్పచెప్పిన తర్వాత కొన్ని రోజులకి అతను రిలాక్స్ అవుతాడు. ఒక 2 నెలలకి అమ్మయ్య నేను సంపాదించిన ధనం అనేది ఏదో ఒక రకంగా ఒక మంచి పనులకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఒక 3 నెలలకి 4 నెలలకి అసలు తన డబ్బు ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఆ డబ్బు ద్వారా ఎవరెవరు లాభాలు పొందుతున్నారు, ఆ డబ్బు ద్వారా ఏ ఏ మెడిసిన్లు కనిపెడుతున్నారు, ఆ డబ్బు ద్వారా ఎంతమంది అనాథ శరణాలయంలో ఉన్నవారు సంతోషంగా ఉంటున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉండగా తనకి ఒక రకమైన గర్వం అనేది వస్తుందన్నమాట. అంటే అప్పటి వరకు డబ్బును సంపాదించే బిజీలో ఉండి స్వార్థంగా నాకే డబ్బు రావాలి, నేనే డబ్బు సంపాదించాలి అనే ఇదితో బ్రతికాడు. ఎప్పుడైతే తనకి జబ్బు చేస్తుందో తను స్వార్థాన్ని వదిలిపెట్టేశాడు. అంటే నిస్వార్థంగా తన యొక్క డబ్బు అనేది ప్రపంచానికి ఉపయోగపడాలి అని చెప్పి ఒక స్వార్థం లేని ఆలోచన చేయడం వల్ల తన మనసుకి ఒక రకమైన ప్రశాంతత, ఒక రకమైన సంతోషం అనేది ఏర్పడింది. ఇక ఆ డబ్బుతో మలేరియా, ఫైడ్, డెంగ్యూ, ఇంకా వచ్చేసి కొన్ని రకాల టీబీకి వ్యాక్సిన్లు వీటన్నిటినీ కూడా కనిపెట్టారన్నమాట. వాటన్నిటినీ కనిపెట్టడం చూసి దాని అంతటికీ కారణం తన డబ్బే అని చెప్పి గర్వమైన ఫీలింగ్ అతనికి వస్తుంది. ఇక సంవత్సరం గడుస్తుంది. అతని అంటే అతని బాడీ సంవత్సరం అయినా కూడా చాలా ఆరోగ్యంగా ఉందన్నమాట. డాక్టర్లు కూడా ఆశ్చర్యపోతారు, ఇది ఎలా సాధ్యం, సంవత్సరంలో చనిపోతాడు అనుకున్న వ్యక్తి తను సంవత్సరం దాటినా కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాడు అని చెప్పి 2 సంవత్సరాలు గడుస్తుంది, 3 సంవత్సరాలు గడుస్తుంది, 4 సంవత్సరాలు గడుస్తుంది. సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ తను ఆరోగ్యంలో చాలా మెరుగుతనం, అంటే సంవత్సరం పెరిగే కొంది తను ఇంకా చిన్నవాడిలా మారుతున్నాడే కానీ పెద్దవాడిలా మారడం లేదు. ఎందుకంటే తన నిస్వార్థమైన మనసు వల్ల తన బాడీలో హార్మోన్స్ ఉంటాయి కదా, ఆ హార్మోన్స్ అనేవి చాలా ఆరోగ్యంగా రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల అతనికి వచ్చిన జబ్బు పూర్తిగా నయమైపోయి తను సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడు. 54 సంవత్సరములలో, అంటే 54వ సంవత్సరంలో తనకి జబ్బు వచ్చింది అని చెప్పి తేలిపోయింది. 55వ సంవత్సరానికల్లా అతను చనిపోతాడు అని చెప్పి డాక్టర్ కూడా చెప్పారు. కానీ అతను చనిపోయింది ఎప్పుడో తెలుసా? అతనికి 98 సంవత్సరాలు వచ్చిన తర్వాత. అంటే దీర్ఘాయుష్మంతుడిగా అతను బ్రతికాడు. అంటే సంవత్సరంలో చనిపోతాడు అని చెప్పిన వ్యక్తి దాదాపుగా 45 సంవత్సరాలు ఎక్కువ కాలం బ్రతికాడన్నమాట. దీని అంతటికీ కూడా కారణం అతను సంతోషంగా ఉండటం, తన యొక్క బాడీలో హార్మోన్లు ఆరోగ్యంగా రిలీజ్ అవ్వడం, తను నిస్వార్థంగా బ్రతకడం. అవును, అంటే ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, బిడ్డ, ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవించాలి అనుకుంటున్నారు. కానీ ఆనందంగా జీవించే క్షణంలో ఒకానొక సమయంలో నీకంటూ ఒక చిన్న స్వార్థం అనేది ఏర్పడుతుంది. అది నీకైనా కానీ పక్కవారికైనా కానీ బిడ్డ, ఇది నీ యొక్క ఆరోగ్యానికి, నీ యొక్క ఆయుష్కి, నీ యొక్క ధనానికి సంబంధించిన విషయం. చాలా జాగ్రత్తగా విను. నీకంటూ ఒక చిన్న స్వార్థం ఏర్పడినప్పుడు నీ బాడీలో హార్మోన్స్ అనేవి చాలా చాలా ఇదిగా రిలీజ్ అవుతాయి. అంటే ఇలా చెప్పాలి అంటే ఆరోగ్యంగా రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ అనేవి అనారోగ్యంగా రిలీజ్ అవుతూ ఉంటాయన్నమాట. ఎదుటివారు బాగుపడుతున్నారేమో అని చెప్పి నీకు కానీ లేదంటే నీ పక్క వాళ్ళు ఎవరికైనా కానీ ఒక చిన్న కుళ్ళు అనేది ఏర్పడింది అంటే దానివల్ల కూడా నీవు మనశ్శాంతి లేకుండా గడపాల్సి వస్తుంది. అది నీవైనా కానీ పక్కవారైనా కానీ. కనుక ఎప్పుడైనా కానీ నీ వల్ల నీవు రూపాయి పెడితే అవతలివాడు 1000 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పుడు ఆ రూపాయి పెట్టడానికి అస్సలు ఆలోచించవద్దు. ఎందుకంటే ధనం అనేది శాశ్వతం కాదు బిడ్డ, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి వినే ఉంటావు కదా. కనుక ఈ చిన్న జీవితంలో నిస్వార్థమైన జీవితాన్ని ఆనందంగా ప్రశాంతంగా గడపాలి. మనస్సులో ఎటువంటి కుళ్ళు కుట్రలు అనేవి ఉండకుండా చూసుకోవాలి.
అవతలి వారి సంతోషాన్ని చూసి ఎప్పుడూ కూడా ఓర్వలేనితనం, ఏడుస్తూ ఉండటం ఇవేవీ కూడా చేయకూడదు. అవతలి వారి సంతోషాన్ని చూసి నువ్వు కూడా సంతోషంగా ఉండాలి. అప్పుడే నీ ఆయుష్ అనేది రెట్టింపు అవుతుంది. వీటన్నిటినీ కూడా వచ్చి సైడ్ ఎఫెక్ట్లు ఏంటి అంటే కనుక బిడ్డ, చిన్న చిన్న వాటికే కంగారు పడిపోతూ ఉండడం, ఒక చిన్న చిన్న పనులు చేస్తే అలసిపోవడం, ఇక చిన్న చిన్న వాటికి నీరసపడిపోతూ ఎప్పుడూ కూడా మొద్దుగా పడుకోవాలి అనిపించడం, ఇక ఒక రకమైన భయం, ఆందోళన వల్ల గుండె వేగంగా కొట్టుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దీన్నే ఒక రకమైన డిప్రెషన్ అంటారు. అంటే నీలో నువ్వు పెంచుకునే స్వార్థమైన బుద్ధి ఏదైతే ఉంటుందో అది నిన్ను నీకే కనిపించకుండా కాల్చేసే విధంగా తయారవుతుందన్నమాట. కనుక ఈ యొక్క భయం, ఈ యొక్క అన్సిటీ వీటన్నిటి వల్ల సంవత్సరానికి 80 లక్షల మంది చనిపోతున్నారు. నెలకి 80 లక్షల మంది చనిపోతున్నారు. నెలకి 66,000 మంది చనిపోతున్నారు. వారానికి 16,000 మంది చనిపోతున్నారు. రోజుకి 23,800 మంది చనిపోతున్నారు. గంటకి 992 మంది చనిపోతున్నారు. నీవు అటువంటి భయాందోళనలతో బ్రతకకుండా ఈ క్షణం నుంచి అయినా కానీ ఎటువంటి స్వార్థం లేకుండా జీవితంలో ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. అన్నింటినీ కూడా నేనే చూసుకుంటాను అని చెప్పి దుర్గమ్మ తల్లి మీద ధైర్యాన్ని వదిలేసి ఈ క్షణం నుంచి సంతోషంగా ప్రశాంతంగా బ్రతకడం అలవాటు చేసుకోమని ఈ సందేశం ద్వారా దుర్గమ్మ తల్లి మనకు ఈ సందేశాన్ని అందించాలి అన్న ఈ ఒక్క ఉద్దేశం అనేది మన జీవితంలో ఒక రకమైన ఎలా చెప్పాలి అని అంటే మన జీవితం అనేది ఎప్పటి నుంచి అయినా కానీ ఒక నిస్వార్థమైన జీవితంలా ఉండాలి అన్న ఉద్దేశంతో దుర్గమ్మ తల్లి తల్లి స్థానంలో ఉండి మనల్ని హెచ్చరిస్తున్నారన్నమాట. బిడ్డ, ఎప్పుడైతే నీకంటూ కొన్ని కోరికలు ఉంటాయో ఆ కోరికలు ఏవైనా కానీ నీకంటూ ఒక మంచి ఉద్యోగం రావాలి అని కానీ, లేదంటే నీవు కోరుకున్నట్లుగా నీవు ఇప్పుడు గర్భిణీగా ఉంటే కనుక నీకు అబ్బాయి పుట్టాలి అని చెప్పి నీకు ఒక కోరిక ఉన్నా కానీ, నీ భర్త మారి నిన్ను నీ బిడ్డలను ప్రేమగా చూసుకోవాలి అనుకున్నా కానీ, లేదంటే నువ్వు చేసుకునే వ్యాపారంలో ఏదైనా కానీ దాంట్లో నీకు లాభాలు రావాలి అన్నా కానీ, నీకు సొంత ఇంటి కల నెరవేరాలి అన్నా కానీ, ఇలా నీ కోరిక ఏదైనా కానివ్వు బిడ్డ, వాటికి తగ్గ ఏర్పాట్లు అనేవి నేను ఖచ్చితంగా సమకూరుస్తాను. నారు పోసిన వారే నీరు పోస్తారు అనే మాట నువ్వు ఎప్పుడూ కూడా వినే ఉంటావు. అయితే నీ యొక్క కోరికలన్నింటినీ కూడా నేను ఎప్పుడో నారు పోశాను, ఇక నీరు పోయకుండా వదులుతానా చెప్పు. కనుక వాటి గురించి నువ్వు ఎటువంటి భయాందోళనలు చెందకుండా ప్రశాంతంగా ఇప్పుడు ఏం జరుగుతుంది అనే దాని మీద మాత్రమే శ్రద్ధను పెట్టి నువ్వు చేస్తున్న పనిని క్రమశిక్షణతో కనుక చేస్తూ ఉంటే తప్పకుండా నీ యొక్క సంకల్పం అనేది ఏదైనా కానీ ఆ సంకల్పాన్ని నేను నెరవేరుస్తాను అని చెప్పి నీకు వాగ్దానం ఇస్తున్నానమ్మ బిడ్డ. ఇక నీ మనసులో ఎటువంటి భయాందోళనలు పెట్టుకోకుండా ఆనందంగా జీవితాన్ని ముందుకు నడిపే ప్రయత్నం చేసుకో. నవ్వేవాళ్ళు ఎప్పుడూ కూడా నిన్ను చూసి నవ్వుతూనే ఉంటారు. వారు నవ్వుతున్నారు అని చెప్పి నీ యొక్క నడకను వెనక్కి తిప్పాలి అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నవ్విన పళ్ళే బయటపడతాయి అని కూడా నువ్వు వినే ఉంటావు. కనుక నీ యొక్క పని ఏదైనా కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది నీకు మాత్రమే తెలుసు. ఎదుటివారు దాన్ని మెచ్చుకోవాలి అని చెప్పి నీ మనసులో ఎప్పుడూ కూడా పొరపాటున కూడా అనుకోవద్దు. ఆ మెప్పుల కోసం ఏ రోజు కూడా ఎదురు చూడవద్దు. ఎందుకంటే నీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ కష్టానికి తగిన ఫలితం అనేది కూడా నువ్వు పొందినప్పుడు మాత్రమే దాని యొక్క సంతోషం, దాని యొక్క విలువ అనేది నీకు పూర్తిగా తెలుస్తుంది. అవతలి వారు హేళన చేశారు అని చెప్పి, అవతలి వారు నవ్వుకుంటున్నారు అని చెప్పి నీ యొక్క పనులను కనుక నువ్వు వాయిదా వేసుకున్నావు అంటే నువ్వు అందుకోవాలి అనుకుంటున్న ఆ తీరాలను ఎప్పటికీ కూడా అందుకోలేవు అని చెప్పి గమనించుకో. నీకోసం నేను ఎన్నింటినో ఏర్పాటు చేసి ఉంచాను. వాటన్నింటినీ కూడా నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కు ఆ యొక్క తీరాలకు పూర్తిగా చేరుకునేంత వరకు నీ యొక్క శ్రమ ఏదైతే ఉందో ఆ శ్రమను నువ్వు పూర్తిగా ఉపయోగించుకోవాలి. అలా అని చెప్పి ఎప్పుడూ కూడా ఏదో భయాందోళనతో నీ యొక్క శ్రమకు నువ్వు బ్రేక్ వేసి అక్కడే పనులను ఆపేసి ఎక్కడ ఉన్నదాన్ని అక్కడే కూర్చుండిపోవద్దు. కనుక వీటన్నింటినీ గుర్తు చేయడానికే ఈరోజు నేను నీకు ఈ సందేశంతో ముందుకు వచ్చాను. దీని యొక్క ఆంతర్యం ఏంటో నీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. కనుక నీవు ఇప్పుడు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన మాటలు ఏంటి అంటే, మనసుని ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. కాసేపు రోజు ఒక 15 నిమిషాలు అయినా కానీ ధ్యానంలో కూర్చోవాలి.
ఎవరు ఏమనుకుంటున్నారా అని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. నీ మనసుకు ఏది సంతోషంగా అనిపిస్తే అది మాత్రమే చెయ్యాలి. రోజు ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా నవ్వుకోవడం కూడా నేర్చుకోవాలి. ఎటువంటి భయాందోళనలు మనసులో పెట్టుకోకూడదు. నీవు ఎంత ధైర్యంగా ఉంటే, నీవు ఎంత అనారోగ్యంతో ఉన్నా కానీ తొందరగా అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యంగా కోలుకోగలుగుతావు. ఇవన్నీ కూడా తెలుసుకుని నీ యొక్క జీవిత సూత్రాలుగా మలుచుకొని ప్రతి అడుగు కూడా ఆనందంగా వేయడానికి ప్రయత్నించు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఉన్న స్థితి అనేది చాలా దారుణమైన స్థితి. చీటికి మాటికి కంగారు పడిపోతూ ఉన్నావు. ఎందుకో ఎవరికీ తెలియని భయాందోళనలు గురి అవుతున్నావు. దీనివల్ల నువ్వు జీవితంలో చాలా నష్టాలు చూడాల్సి వస్తుంది. కనుక ఇటువంటి భయాలన్నింటినీ కూడా ఈ రోజు నుంచి పక్కన పెట్టేసి ఏది ఎలా జరుగుతుందో అలాగే జరగనివ్వండి, అంతా కూడా నా దుర్గమ్మ తల్లి చూసుకుంటుంది అనే ధైర్యంతో సంతోషంగా ఉండే ప్రయత్నం చెయ్యి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి తల్లి స్థానంలో ఉండి చాలా చక్కగా హెచ్చరించి చెప్పిందండి. దీన్ని అంటే ఈ యొక్క ప్రతి మాటలు ఆంతర్యం అనేది చాలా విలువైనవి. ఎందుకంటే ఏ తల్లి అయినా కానీ తన బిడ్డలు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అన్నింటికంటే ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితులు ఎదురొచ్చినా కూడా ఆ పరిస్థితులను తట్టుకొని నిలబడాలి అని చెప్పే కోరుకుంటుంది. కనుక ఆ తల్లి స్థానంలో దుర్గమ్మ తల్లి కూడా మన మంచి అదే కోరుకుంటుంది అన్నమాట. మరి మనకు ఇన్ని మంచి మాటలు చెప్పినప్పుడు దుర్గమ్మ తల్లి మాట అనేది మనం వినకుండా ఉంటామా? ఖచ్చితంగా వింటాం. మీరు కూడా వింటారు అని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీ ద్వారా ఒక్కరు మారినా కానీ అది ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీకు కలుసుబాటుతనం అవుతుంది. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.